దేశ రాజధాని ఢిల్లీలో ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా రైతులు తమ డిమాండ్ల సాధన కోసం ధర్నా నిరసన కార్యక్రమాలు చేపడుతున్న తరుణంలో తమ అధినేత ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను నిరాడంబరంగా జరుపుకున్నట్లు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి తెలిపారు. ఈ సందర్భంగా బుధవారం రోజున జరిగిన సోనియా జన్మదిన వేడుకల సందర్భంగా పలువురు పేద ప్రజలకు చీరలతో పాటు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన మూడు సాగు చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా గత తొమ్మిది రోజులుగా రైతులు చేస్తున్న నిరసన కార్యక్రమాల దృష్ట్యా ప్రజలను కరోనా పీడిస్తున్న తరుణంలో తెలంగాణ రాష్ట్ర ప్రదాత ఏఐసిసి అధ్యక్షురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలను నిరాడంబరంగా జరుపుకుంటున్నట్లు చందుర్తి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి తెలిపారు. పార్టీ శ్రేణులకు ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు మండల కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో మహారాష్ట్రకు చెందిన నిరుపేద ఇటుక బట్టి కూలీల కూలీలకు పండ్లు, నిత్యావసర సరుకులతో పాటు మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్ హాజరయ్యారు. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీ మరిన్ని పుట్టిన రోజు వేడుకలు జరుపుకొని భారతదేశ ప్రజలకు సేవ చేసే అవకాశం ప్రసాదించాలని రాజరాజేశ్వర స్వామివారిని కోరుకుంటున్నట్లు వివరించారు. కార్యక్రమంలో వీరితో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, సర్పంచ్ నేతికుంట జలపతి, ఎంపీటీసీలు పులి రేణుక సత్యం, దేవస్వామి, మేకల గణేష్, జిల్లా కార్యదర్శి ఇందూరి మధుతో పాటు యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ శ్రావణ్ తదితరులు ఉన్నారు.
ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించి మరి వారిచ్చినటువంటి పిలుపు మేరకు దాదాపు పదమూడు రోజులుగా మరి ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో వణుకుతున్నటువంటి చలి, మంచు పడుతున్నటువంటి చలి కూడా మరి రైతులు చేస్తున్నటువంటి పోరాటాన్ని దృష్టిలో ఉంచుకొని తన యొక్క జన్మదిన వేడుకలను చాలా నిరాడంబరంగా ఎలాంటి ఆర్భాటం చేయకుండా మరి కేకు లాంటి వాటి కడియకుండా చేయాలని వారిచ్చినటువంటి పిలుపు, వారి వారికి ఉన్నటువంటి శ్రద్ధ, రైతులపై ఎంత శ్రద్ధ ఉందనే విషయాన్ని మనం ఈ సందర్భంగా అర్థం చేసుకోవచ్చు. వారిచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మరి చందుర్తి మర్రిగడ్డ శివారు ప్రాంతంలో ఇటుకబట్ల దగ్గర ఉన్నటువంటి కూలీలకు మరి అరటి పండ్లు ఇచ్చి వారి యొక్క జన్మదినాన్ని చాలా నిరాడంబరంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు మరి మండల జెడ్పీటీసీ గారు, పార్టీ ప్రెసిడెంట్ రామస్వామి గారు, ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి మండల ప్రజలందరికీ కూడా సోనియా గాంధీ జన్మదిన శుభాకాంక్షలు.
కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులైనటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారి బర్త్డే సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో ఇటుక బట్టీలు చేసేటువంటి కార్మికుల దగ్గర అరటి పండ్లతో చాలా సింపుల్గా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు గత పదమూడు రోజులుగా అనేక ఇబ్బందులతో ధర్నాలు చేస్తూ అతి తీవ్రమైన చలిలో రైతులు అక్కడ బాధపడుతూ ఉంటే మన బర్త్డే కార్యక్రమాలు పెద్ద ఎత్తున కేకులు కటింగ్లు వద్దని వారి మానవత్వాన్ని చాటుకుంటూ వారికి మనం రైతులకు సా సానుకూలంగా మద్దతు తెలుపుతూ మనము సేవా కార్యక్రమాలు చేయాలని గౌరవ అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ గారి పిలుపు మేరకు చాలా సింపుల్గా చేయడం జరిగింది. అలాగే వారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇంకొక గొప్ప మనకు రోజు తెలంగాణ ప్రకటించిన రోజు డిసెంబర్ తొమ్మిది. ఇది తెలంగాణ ప్రకటించిన రోజు. ఆమె ఆ రోజు తెలంగాణ ప్రకటించిన రోజు ఎన్నో పండుగల లాగా రాత్రి పన్నెండు గంటలకే టపాసులు కొట్టుకొని చేసుకోవడం జరిగింది.
ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ యొక్క కరోనా మరియు రైతులు పడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాన్ని వ్యతిరేకిస్తూ గత వారం రోజుల్లో రైతులందరూ నిరాశతో ఉన్న సందర్భంగా రైతుల బాధలను దృష్టిలో ఉంచుకొని నా యొక్క జన్మదిన వేడుకలు నిరాడంబరంగా కాకుండా పేద ప్రజలకు ఏదో విధంగా సాయం చేయాలనే ఒక పిలుపు మేరకు ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఇటుకబట్టి కార్మికులందరికీ మీ యొక్క మాకు తోచిన విధంగా ఆమె ఆమె జన్మదినం సందర్భంగా అరటి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క భారతదేశాన్ని మున్ముందుకు తీసుకుపోయే విధంగా ఆమె మరిన్ని బర్త్డే వేడుకలు జరుపుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్రాన్ని, కేంద్రాన్ని మరియు ముందుకు తీసుకుపోవాల్సిన తీసుకుపోతానని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.